వృషభ రాశి వారికి ఆగస్టు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో C అనే అక్షరం ఉన్న వ్యక్తి గురించి తెలిస్తే నిజంగా మీరు గుడ్లు అనేది తేలేస్తారండి. ఈ స్త్రీ కారణంగా మీ జీవితంలో అన్ని కష్టాలనేవి రాబోతున్నాయి. చివరికి ఇది వినకపోతే మాత్రం మీరు నిజంగా చాలా అంటే చాలా నష్టపోతారనమాట. కాబట్టి వృషభ రాశి వారు ఎక్కడున్నా కానీ దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఎంతో ఇన్ఫర్మేషన్ని సేకరించి మరీ ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలా మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక వృషభ రాశి వారి గురించి చెప్పుకుందాం. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కనుక చాలా అంటే చాలా మంచి వ్యక్తులు అన్నమాట. కానీ వీరి మనసుకి వీరు ఎంత మంచితనాన్ని ఆలోచిస్తారో, ఎదుటి వారి మంచిని ఎంతగా కోరుకుంటారో, ఎదుటి వారికి కష్టం రాకుండా ఉండాలి అని చెప్పి ఎంతగా ప్రయత్నిస్తారు. ముఖ్యంగా రక్త సంబంధికులకు, తల్లిదండ్రులకు ఎంతటి విలువనైతే ఇస్తారో అవతలి వారికి మాత్రం నిజం చెప్పుకోవాలి అనుకుంటే ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వారు మీరు కింద ఇప్పుడు నేను చెప్పే పాయింట్ మీకు కరెక్ట్ అని చెప్పి అనిపిస్తే ఎస్ అని చెప్పి రాయండి, లేకపోతే కాదు అని చెప్పి అనిపిస్తే నో అని చెప్పి రాయండి. రక్త సంబంధికులైనా కానీ, తల్లిదండ్రులైనా కానీ, లేకపోతే బంధువులలోనైనా కానీ వృషభ రాశి వారికి కొంచెం విలువ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకు తక్కువగా అన్న విషయానికి వస్తే వీరి మంచితనమే కారణం. ఎందుకు మంచితనానికి ఇంత తక్కువ, ఇంత చిన్నచూపు అంటే సమాజంలో నడుస్తుంది ఇదే కదండి. మంచితనానికి విలువ లేదు, మంచితనానికి ఎక్కడా కూడా చోటు అనేదే లేదనమాట. ఎంత మంచితనం చూపిస్తూ ఉంటారో, ఎంత మంచి ఎదుటి వారిది కోరుకుంటూ ఉంటారో, అవతలి వారికి మాత్రం అంత అమాయకుల్లాగా, అంత పిచ్చి వాళ్ళకలాగా, ఎందుకు పనికిరానికి వాళ్ళకలాగా, తెలివి తక్కువ వాళ్ళకలాగా, చులకనగా భావంతో అలా చూస్తూ ఉంటారనమాట. అదే విషయం వృషభ రాశి వారి యొక్క విషయంలో కూడా జరుగుతుంది. వీరేందంటే కనుక నా వాళ్ళు, నా రక్త సంబంధికులు, నా అంటే అదొక ఎమోషన్ అనమాట. నా రక్తం కదా, నా రక్త సంబంధికులు కదా, నా తోబుట్టువులు కదా, నా తల్లిదండ్రులు కదా, ఇలా నా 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 అని చెప్పి ప్రతి ఒక్కరి గురించి తీవ్రంగా ఆలోచిస్తారు. వారేంటి అంటే కనుక అవసరం వచ్చినప్పుడు మా వీళ్ళ దగ్గరికి వచ్చి వారి యొక్క పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులన్నింటినీ కూడా గడిపించుకొని అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా చూస్తూ ఉంటారనమాట. కాబట్టి వృషభ రాశి వారు ఇప్పటి వరకు మీకు ఇటువంటి అనుభవాలు ఎన్నో జరిగాయన్నమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక భార్య బిడ్డల కంటే కూడా వారికి, అంటే వారు అంటే ఇక్కడ రక్త సంబంధికులకి ఎక్కువ వాల్యూ ఇస్తారనమాట. ఇవ్వచ్చు, ఇవ్వడం తప్పు కాదు అని చెప్పి ఇక్కడ నేను చెప్పడం లేదు, ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. ఇవ్వచ్చు, కానీ అవతలి వారికి కూడా అదే ప్రేమ, అదే శ్రద్ధ నా అని చెప్పి, అంటే ఇప్పుడు నువ్వు నా అని ఎలాగైతే అనుకుంటున్నావో అవతలి వారు కూడా నా అని చెప్పి వాళ్ళ మనసు లోతుల్లో నుంచి రావాలన్నమాట. అలా అనిపిస్తే ఇవ్వచ్చు. అలా అనిపించకుండా కేవలం నీ సైడ్ నుంచే నేను న్యాయంగా ఉంటున్నాను, నేను మంచి చేస్తున్నాను, ఎవరి కర్మ వాళ్ళే పోతారు, నా వైపు నుంచి నేను కరెక్ట్గానే చేస్తున్నాను, వాళ్ళ పాపాను వాళ్ళే ఇదవుతారు అని చెప్పి పదే పదే నువ్వు లొంగి చేసుకుంటా వెళ్ళడం అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదనమాట. అదొక్కటి ఆలోచించుకోండి. ఎందుకంటే అవతలి వారు ఏ కాడికి కూడా వాడుకోవాలి అన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని చూస్తారనమాట. ఇప్పటికైనా తెలుసుకొని కాస్త ఇంట్లో భార్యా బిడ్డలు కూడా మీ మీద ఎక్కువ ప్రేమను చూపిస్తారు, వారికి మీ మీద ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. ఈ యొక్క జీవితంలో తల్లిదండ్రుల తర్వాత ఒక భర్తని అంటే ఒక మగ మనిషిని ప్రేమించేది కేవలం తన భార్య మాత్రమే. ఆ ఒక్కటి కూడా తెలుసుకొని భార్యకు కూడా వాల్యూ ఇవ్వాలి అనే వాల్యూ ఇవ్వరని చెప్పి చెప్పట్ల, వాల్యూ ఇస్తారు, కానీ అటు కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట, ఇటు ఒక పాయింట్ అనేది తగ్గుతుందన్నమాట. అది చూసుకోండి. అవతలి వారికి అప్పుడప్పుడు కూడా భార్య చెప్పే మాటలు అయితే వినండి. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే కనుక కొంచెం మీ యొక్క జీవితంలో ఇప్పుడు ప్రస్తుతం అయితే మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మీద వేసుకొని కుటుంబం కోసమే కష్టపడి, కుటుంబం కోసమే పాటుపడి ఎంతో శ్రమ చేసి కుటుంబానికి రూపాయి రూపాయి కూడ పెట్టుకొని సంపాదించి మీరు గృహం కూడా నిర్మించి ఉంటారు. అలాగే మిమ్మల్ని కేవలం ఒక యంత్రంలాగా మాత్రమే చూస్తూ వాళ్ళు డబ్బులు తీసుకొని చివరికి మీ భార్య బిడ్డలు వచ్చిన తర్వాత వారి మీద ప్రేమను చూపించకుండా మీ వారి అవసరాలకి మీరు డబ్బు ఇవ్వడం లేదే అనే ఒక స్వార్థాన్ని వారు చూపించి వారిని చిన్నచూపు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది కూడా వృషభ రాశి వారి యొక్క జీవితంలో చాలామంది వందకి వంద శాతం అని చెప్పి నేను చెప్పను, కానీ వందకి డెబ్బై శాతం మంది యొక్క జీవితాలలో ఇదైతే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ఇప్పటికైనా కానీ తెలుసుకోండి, మీ మంచితనం మీకు ఎప్పటికైనా మంచి జరుగుతుంది. భగవంతుడు మంచి వాళ్ళకి ఎప్పుడూ కూడా అండగా తోడుగా నిలుస్తాడు. కష్టాలలో ఆపదలో భగవంతుడు ఆదుకుంటాడు. అది కరెక్ట్ కాదని చెప్పట్లేదు, కానీ అవతలి వారి యొక్క నడవడికను బట్టి మన నడవడిక ఉండాలి. మనకి భగవద్గీతలో కూడా చెప్పింది అదే, అవతలి వారు నీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో నువ్వు కూడా వారితో అదే విధంగా ప్రవర్తించు అని చెప్పి అంత పెద్ద భగవద్గీతలోనే చెప్పారు. ఇక మానవులం మనం ఆ భగవద్గీతలో మాటలు వినకపోతే ఎలా చెప్పండి. ఇక అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మధ్య C అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా కొన్ని నష్టాలు అయితే జరగబోతున్నాయి అన్నమాట. ఏంటి అంటే కనుక ఈ C అనే అక్షరం ఉన్న వ్యక్తులు ఏంటి అంటే కనుక ఏం చెప్తారు అంటే వీరితోటి నువ్వు చేసే పని కరెక్ట్ కాదు, నువ్వు అవతలి వారిని కూడా చూసుకోవాలి, పెట్టుకోవాలి, అవతలి వారి గురించి కూడా ఆలోచించాలి, ఫ్యామిలీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నావు, అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినంత అవసరం లేదు, అవతలి వారికి కూడా ఎక్కువ రెస్పా అంటే ఎక్కువగా నెగిటివ్ని వారేంటంటే పాజిటివ్గా చెప్పి ఒక రకమైన కన్విన్స్ అంటే మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. వారి యొక్క మాయ మాటల్లో మిమ్మల్ని పడేయాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తి మనతో మాట్లాడేటప్పుడు వారి యొక్క మనస్తత్వం అనేది వృషభ రాశి వారు చాలా తేలికగా అంచనా వేయగలుగుతారు. అంత తేలిగ్గా వృషభ రాశి వారు కూడా అవతలి వారి యొక్క బుట్టలో పడరు. కాకపోతే కొంచెం మంచితనం ఎక్కువగా ఉండడం వల్ల వీరి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో వారి యొక్క ఆలోచన విధానం కూడా అదే విధంగా ఉంటుందేమో అన్న భ్రమలో పడి వారి మాట వినే ప్రయత్నం అనేది ఒకటి చేస్తారనమాట. కాబట్టి ఆ ప్రయత్నం అనేది చేసే ముందు అసలు వీరెవరు, నేను ఎందుకు వినాలి, ఇది కరెక్టా కాదా అని చెప్పి ఒక C అనే అక్షరం ఉన్న వాళ్ళే కాదండి, వేరే వ్యక్తులు ఎవరైనా కానీ మీకు ఏదైనా ఒక సలహా ఇచ్చినప్పుడు, ఒక సూచన ఇచ్చినప్పుడు మొదట కుటుంబ సభ్యులతోటి సంప్రదించండి. సంప్రదించి కుటుంబ సభ్యుల యొక్క సలహా కూడా తీసుకొని వారికి కూడా అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పి అనిపిస్తేనే అడుగు ముందుకు వేయండి తప్ప ఎవరి కోసమో మొహమాట పడి ఎవరి కోసమో ఏదో అనుకుంటారేమో అనుకొని లేదా గొప్పలు మనం చూపించుకోవాలి అన్న ఉద్దేశంతోనో అలా అడుగు ముందుకు వేయవద్దు. మీరు మీ యొక్క జాగ్రత్తలో మీరు ఉంటే ఎంతైనా కానీ మీకు అది మంచిది అన్న విషయాన్ని అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా చాలా నష్టాలు అనేవి జరగబోతున్నాయి. ఆ స్త్రీ కూడా మీకు ముఖ్యంగా రక్త సంబంధికులే అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఆ స్త్రీ ఏంటి అంటే కనుక ఏ కాడికి కూడా మిమ్మల్ని, మీకు రక్త సంబంధం అంటే ఆటోమేటిక్గా మీకు ఇష్టము, ఆప్యాయత, గౌరవం, అభిమానం అనేది ఉంటుందన్నమాట. దాన్ని మీ వాళ్ళు అలుసుగా తీసుకొని ఏ కాడికి కూడా మిమ్మల్ని అవసరాలకి ఎలా వాడుకుందామా, మీ చేత రూపాయి అవతలి వారికి ఎలా పెట్టిద్దామా, మిమ్మల్ని ఎలా ఖర్చు చేపిద్దామా, ఇటువంటి ఆలోచనలో ఉంటూ వారి యొక్క అవసరాలకి తగినట్లుగా మీ యొక్క మనస్థితిని మార్చాలని మాత్రం ట్రై చేస్తున్నారు. కాబట్టి ఆ స్త్రీ ఎవరనేది మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది. వారేంటి అంటే కనుక ఎప్పుడూ కూడా మీ గురించి కానీ, మీ కుటుంబం గురించి కానీ, మీ బిడ్డల గురించి కానీ మాట్లాడరు. వారు మీతో వచ్చి కూర్చొని మాట్లాడితే వారి గురించి, వారి కుటుంబం గురించి, వారి బాధలు చెప్పాలని చెప్పి ట్రై చేస్తారే తప్ప మీరేదైనా చెప్పాలి అని చెప్పి ప్రయత్నించినప్పటికీ కూడా అది వినే ప్రయత్నం అస్సలు చేయరనమాట. అటువంటి స్వార్థ పరులు రక్త సంబంధికులైనా కానీ వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచకపోతే జీవితంలో చాలా చాలా నష్టపోతారు. ఆ ఒక్క విషయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? కాబట్టి ఒక రక్త సంబంధికులైన స్త్రీ కారణంగా మీకు నష్టం అనేది జరగబోతుంది. C అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా నష్టం అనేది జరగబోతుంది. టోటల్గా ఈ రెండు మాటలు విన్న తర్వాత మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఎవరితోనైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎవరితో కూడా అతిగా మాట్లాడవద్దు. అవసరమైతేనే మాట్లాడండి. మీరు ఎప్పుడూ కూడా అవతలి వారికి లూజ్ అయితే మాత్రం ఇవ్వద్దు. అవతలి వారు చెప్పుడు మాటలు మాత్రం విని మీ కుటుంబం మీద వాటిని ప్రయోగించవద్దు. ఈ చిన్న చిన్న విషయాలైతే గుర్తుంచుకుంటే ఎంతమంది మీ జీవితంలో అడుగు పెట్టినా మిమ్మల్ని కానీ మీ ఆనందాన్ని కానీ టచ్ చేయలేరు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక మీరు పడే కష్టాలు బాధల విషయానికి వస్తే డబ్బు నిలవక ఎంత సంపాదిస్తున్నా ఇట్లా వస్తున్నాయి అలా వెళ్ళిపోతున్నాయి అనే ఒక బాధ, ఖర్చులు ఎక్కువైపోతున్నాయని ఒక బాధ, డబ్బుకి అవసరానికి తగినంత ఆదాయం రావడం లేదే అనే ఒక బాధ, వ్యాపారంలో చిన్న చిన్న సమస్యల వల్ల కొన్ని ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ మూడు రోజుల విషయానికి వస్తే మాత్రం ఈ మూడు రోజులు కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇటు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, చిన్న పెద్ద బిజినెస్లు చేసే వారికి కూడా మీరు పెట్టిన దానికి తగినంత లాభం అయితే వస్తుంది. కొంతమంది డబ్బులు మీకు ఇవ్వాల్సిన వాళ్ళు, అంటే అంతకుముందు మీ దగ్గర అప్పు తీసుకొని వెళ్ళిన వాళ్ళు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. టైంకి మీకు ఇస్తానన్న టైంకి అయితే ఇవ్వక మీకు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అటువంటి వారి దగ్గర కొంచెం గట్టిగా మందలించైనా కానీ ఆ డబ్బు తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు చాలా చాలా కష్టజీవులు. వృషభం అంటేనే ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుందో దానికి డబల్ మీరు కష్టపడతారు మానవ జన్మలో ఉన్నప్పటికీ కూడాను. కాబట్టి కష్టాన్ని అది రూపాయి అయినా పావలా అయినా దాన్ని వదలకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఇవ్వాల్సిన వాళ్ళ దగ్గర కొంచెం గట్టిగా అడిగి తీసుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీ సొమ్ము మీ దగ్గరకు వచ్చే చేరుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న కలహాలు అయితే ఉంటాయి ఈ మూడు రోజుల్లో, కానీ అన్నింటినీ కూడా స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. ఈ మూడు రోజుల్లో కూడా ప్రయాణాలు అంతగా తగిలే అవకాశం అయితే లేదు. ఈ మూడు రోజులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ పరంగా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక వ్యాపారం కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే మొదలు పెట్టుకోండి. మీరు సొంతంగా చేసుకునే వ్యాపారం మీకు ఇద్దరి మీద పార్ట్నర్షిప్లు చేసుకునే వ్యాపారం కంటే కూడా డబల్ సంతోషాన్ని, డబల్ లాభాన్ని ఇస్తాయని గుర్తుంచుకోండి. ఒకరితో పార్ట్నర్షిప్ అనేది మీకు అంతగా కలుసుబాటుగా ఉండదు. ఎందుకంటే అవతలి వారు మీ యొక్క మంచితనాన్ని వాడుకుని మిమ్మల్ని నష్టపరిచే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి సొంతంగా మీరు పెట్టుబడి పెట్టుకొని మీరు వ్యాపారం చేసుకొని ఉంటే కనుక మీకు ఖచ్చితంగా మీకు లాభాలు వచ్చే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. అందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. ఇక ముఖ్యంగా వచ్చేసరికి సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వృషభ రాశి వారు సంతాన భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కొన్ని ఇబ్బందులు, కొంత మెడిసిన్స్ వాడడం, కొంత హెల్త్ ఇష్యూస్ వల్ల బాధపడుతూ ఉన్నారు. ఓవర్ వెయిట్ వల్ల, పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల సంతానం లేదే అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే కలుగుతుందండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే డాక్టర్ సజెస్ట్ చేశారో, మీరు వెయిట్ తగ్గాలి, ఏవైతే సలహాలు ఇస్తారు కదా వాటికి తగ్గట్లుగా ప్రయత్నించండి. ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే మీ యొక్క జీవితంలో ఉంటుంది. అందుకు మాత్రం ఎటువంటి లోటు అనేది లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఏదైనా కొత్త ఉద్యోగం చేస్తారు అంటే కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి అనుకునే వారికి కూడా ఇది అనుకూలమైన సమయం అనమాట. మీకు ఏదైనా కానీ మీ యొక్క మాట తీరు, మీ యొక్క బిహేవియరు, ఎదుటి వారిని నమ్మే విధానాన్ని బట్టి, మీరు ఎదుటి వారితో మలుచుకునే విధానాన్ని బట్టి, అవతలి వారికి మీరు పడిపోకుండా అవతలి వారు మీకులాగా ఆలోచించరు అని కనిపెట్టుకొని మీ రూపాయి వృధా చేసుకోకుండా కష్టపడి సంపాదించిన సొమ్ము నిలబెట్టుకొని దక్కించుకునే అవకాశాలు అనేవి మీకు వందలో డెబ్బై శాతమే ఉంటాయి. కానీ తెలివిగా నడుచుకుంటే వందకి వంద శాతం ఉంటాయి. కాస్త అంత మంచితనం అవసరం లేదండి ఈ రోజుల్లో. ఎవరు మీతో ఎలా ఉంటున్నారో అవతలి వారితో కూడా మీరు అలాగే ఉండండి. అలా ఉంటేనే ఇప్పుడు జీవితాలు అనేవి ముందుకు వెళ్తాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇప్పుడు అప్డేట్ అవుతున్న దాన్ని బట్టి ఎప్పుడూ కూడా మనం మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలన్నమాట. లేకపోతే మనల్ని తొక్కేసి మన మీద నడుచుకొని వెళ్ళి మన నెత్తిన కూర్చొని వాళ్ళు జెండా ఎగరేసే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. కాబట్టి అవతలి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. కుటుంబ విషయాలు అవతలి వారితో పంచుకోకండి. స్నేహితులే కదా, బంధువులే కదా, రక్త సంబంధికులే కదా అని చెప్పి పర్సనల్ విషయాలు ఎవరికి కూడా చెప్పొద్దు. వినేటప్పుడు మామూలుగా వింటారు, మీ గురించి పది మందికి చులకనగా చెప్పి మిమ్మల్ని మళ్ళీ తర్వాత చిన్నతనంగా చేసి చూస్తూ ఉంటారనమాట. కాబట్టి కుటుంబ విషయాలు నలుగురిలో పెట్టకండి ఎప్పుడూ కూడా. ఎంత ప్రాణ స్నేహితుడైనా కానీ కుటుంబ విషయాలు మాత్రం నలుగురిలో పెట్టకండి. దానివల్ల మీకే నష్టాలు జరుగుతాయన్న ఉద్దేశం అయితే మీరు ముందుగా గ్రహించండి. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమంది వృషభ రాశి వారికి అయితే రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఒక చిన్న మాట చివరిగా, గోమాత పూజ మాత్రం మీరు నిర్లక్ష్యం చేయకండి. గోమాతకు పూజ చేసుకోవడం కుదిరినప్పుడల్లా గోమాతకు ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా మీ యొక్క జీవితంలో ఏర్పడిన శని దోషాల యొక్క ప్రభావం అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించండి. శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టి వెళ్ళండి బయటికి. దీనివల్ల చాలా నరఘోష అనేది మీకు తగ్గుతుంది. మీ మీద నరఘోష కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయని వినే ఉంటారు కదా మీరు. ఆ నరఘోషను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. నరఘోష వల్ల కూడా మీకు చాలా చాలా నష్టాలు అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట ప్రస్తుతం అయితే. దాన్ని తగ్గించుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవన్నమాట. అర్థమైంది కదా? మరి ఖచ్చితంగా లైక్ చేసి హైప్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.